గోమాత ఎప్పుడు ఉంది అంటే బ్రహ్మ విష్ణువులతో సమానంగా జన్మించిందండి. గోమాత మనం గౌరవించాలి. గోమాత బ్రహ్మతో సమానం, విష్ణువుతో సమానం, శివుడితో సమానం అప్పటి నుంచి ఉంది. వస్తుంటే గోవు కనపడింది. ఆ గోవు దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు సాక్ష్యం చెప్పు, నేను చూసినట్టుగా అన్నట్ట. అంటే అది ఏం చేసింది, ముందు తోకతోటి ఇలాగా నేను చెప్పను, ఆ నువ్వు చూడలేదు, నువ్వు చూశానని చెబుతున్నావు, నేను చెప్పనంది. తోక ఊపింది, తోలు తీసేస్తా, బెదిరించి సాక్ష్యాలు చెప్పించడం అప్పటి నుంచి వచ్చింది. చెప్పిస్తా వేషాలు వేసావంటే అసలే పశువు, నువ్వు నా మీద దెబ్బలాడుతున్నావు, నేను చెప్పినట్టు విను, కొమ్ములు విరిచేస్తాను ఏమనుకుంటున్నావు అంటే సరే ఏం చేస్తాం, అనవసరంగా చెప్పించకంటే కూట సాక్ష్యాలు చెప్పించడం, బెదిరింపు సాక్ష్యాలు చెప్పించడం అప్పటి నుంచి మొదలైంది లెక్క. మళ్ళీ అప్పుడు అనిపించింది ఏమో ఒక సాక్ష్యం అంటే తీరా కిందకి వెళ్ళే వరకు ఈ గోవు ఉంటుందో ప్రాణం వదిలేస్తుందో, రెండు సాక్ష్యాలు ఉంటే మంచిదని ఆలోచించాడు. దారిలో మొగలి పొద కనపడింది, మొగలి పువ్వుల పొద.
ఉంది కా చిన్న దూడ కొడ దూడ.
ఆ మొగలి పొద దగ్గరికి వెళ్ళి మొగలి పొద నువ్వు కూడా సాక్ష్యం చెప్పమంటే నేను చెప్పనంది.
నిన్న రాత్రి ఆ ఆడ నిన్న రాత్రి డెలివరీ అప్పుడే లేచింది అది.
నిన్ను శివుణ్ణి నెత్తి మీద పెట్టానని చెప్పన్నాడు, నువ్వు పెట్టలేదు, నేను చెప్పనంది.
తెల్ల పిల్ల బాగా దాని మాదిరి.
మళ్ళీ ఇలాగే.